నమస్తే అండి, నా పేరు సుధా కొనకళ్ళ, అనువంశిక ఆయుర్వేద వైద్యురాలిని, సత్తుపల్లి. సాధారణంగా నేను మీ మధ్య వచ్చేది మొక్కలతో వస్తుంటాను. ఈరోజు ఒక చిన్న టాపిక్తో వచ్చాను, ముఖ్యంగా స్త్రీలకు సంబంధించింది. ఈ రోజుల్లో దాదాపు స్త్రీలందరూ ఏదో ఒక చిన్న చిన్న జాబ్ చేస్తూనే ఉన్నారు. అది ఎలా అయినా అంటే దాదాపు ఇంట్లో కంటే ఆఫీస్లోనో వాళ్ళు పనిచేసే చోట కార్యాలయంలో ఎక్కువ టైము స్పెండ్ చేస్తున్నారు కాబట్టి యూరిన్ వెళ్ళటం అనేది సమస్య అయిపోయింది. నా దగ్గరకు వచ్చిన కంప్లైంట్స్ బట్టి కానీ నేను వాళ్ళతో అడిగిన ప్రశ్నలు బట్టి ఏం చెప్తూ ఉంటారంటే, బయటకు వెళ్ళినప్పుడు ఇక్కడ ప్లేస్ నీట్గా ఉండదు మేడం, యూరిన్ వెళ్ళటానికి ఇబ్బంది అవుద్ది, ఇంకా ఉదయం ఇంట్లో వెళ్తే మళ్ళీ సాయంత్రం వరకు అంతే, లేదా మధ్యాహ్నం ఏదో వెళ్తాము, అందుకని నీళ్ళు తక్కువ తాగుతున్నాను, నీళ్ళు తక్కువ తాగడం వల్ల ఈ నేను వచ్చిన బ్లాడర్ క్యాన్సర్ కానీ కిడ్నీ క్యాన్సర్ కానీ చూసిన కేసుల్లో ఇది చెప్తూ ఉంటాను వాళ్ళు అడిగిన క్వశ్చన్. కాబట్టి ఏం చేయాలి మరి అని అంటే, ఖచ్చితంగా దీనికి వచ్చిన సమస్యల్లో ముఖ్యంగా అంటే యూటీఐ, యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి, యూటీఐ ప్రాబ్లమ్స్. ఈ యూటీఐ తర్వాత యూరినరీ రిటెన్షన్ వస్తుంది, తర్వాత బ్లాడర్ మజిల్ బాగా వీక్ అయిపోతుంది. ఇప్పుడు మన యూరిన్ బ్లాడర్ ఎంతవరకు దాన్ని బేర్ చేయగలదు అంతే చేస్తుంది, కానీ ఎక్కువసేపు నిల్వ చేసి ఉండటం వల్ల బ్లాడర్ మజిల్ అనేది ఎన్లార్జ్ అయిపోతుంది, ఎన్లార్జ్ చేసి సాగిపోయినట్టు అయిపోతుంది. దీనివల్ల న్యూరో సమస్యలు వస్తుంటాయి. బ్రెయిన్ యూరిన్ పాస్ అయ్యేది కూడా తెలియకుండా వాళ్ళు కొంతమంది 50+ వచ్చిన వాళ్ళు, 60+ వచ్చిన వాళ్ళు డ్రాప్ డ్రాప్ చుక్క చుక్కలుగా యూరిన్ వస్తుంది మేడం అని చెప్తూ ఉంటారు, మాకు బట్టల్లోనే అయిపోతుంది మేడం అని చెప్తూ ఉంటారు. ఇదంతా ఏంటంటే మనం కొని తెచ్చుకున్నది. ఎక్కడ ఆఫీస్లో యూరిన్ వెళ్ళటానికి లేదు, లేకపోతే మేము వెళ్ళిన స్కూల్లో అక్కడ వాష్రూమ్స్ అంటే మనం ఏర్పాటు చేసి, ఎందుకంటే డే అంతా మీరు బయటే ఉంటున్నారు కాబట్టి మీరున్న ప్లేస్లో మీరు సదుపాయాన్ని చూసుకోండి, అందరూ కలిసి కమ్యూనికేట్ చేసుకొని చక్కగా వాష్రూమ్ నీట్గా పెట్టుకుని ఎలా చూసుకొని వెళ్ళండి. ఎందుకంటే డే అంతా ఉన్నప్పుడు మరి ఇంకా ఇంట్లో ఉండేది ఎప్పుడు ఇంట్లో వెళ్ళాలి ఇంట్లో అంటే అది అయ్యే పని కాదు కదా. అలాంటప్పుడు ఇన్ని సమస్యలు వస్తాయి. ముఖ్యంగా ఇప్పుడు కొంతమందికి స్పైనల్ కార్డ్ మీద చిన్న చిన్న వాసన అనేది వస్తూ ఉంటుంది, అంటే గడ్డ లాంటిది అయిందంట అని వస్తారు. అలాంటి ఎందుకు వస్తున్నాయనంటే ఇది కూడా ఒక రీజన్, ఇది కూడా ఒక రీజన్, ఇదే రీజన్ కాదు, ఇది కూడా ఒక రీజన్. ఇప్పుడు బ్లాడర్ క్యాన్సర్ వచ్చింది, అది కూడా ఒక రీజనే. తర్వాత మేల్స్లో ప్రోస్టేట్ ఎన్లార్జ్ అయిపోతూ ఉంటుంది, ప్రోస్టేట్ ఎన్లార్జ్మెంట్కి ఇది కూడా ఒక రీజన్. అందుకే ముఖ్యంగా ఏంటంటే ఫస్ట్ ఇంట్లో ఉన్న వాళ్ళకేమో వెళ్దాంలే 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 అని బద్ధకం ఒకటి తయారైంది. ఎందుకంటే ఈ సెల్ ఫోన్ మన చేతిలోకి వచ్చి అన్ని చేతిలోకి సృష్టించిన తర్వాత ఏమిటి అని అంటే బయటికి వెళ్తున్నాం కదా, అక్కడ వాష్ ఏరియా బాగాలేదు, అయితే జర్నీలో ఉన్నప్పుడు కుదరట్లేదు, ఇట్లా చెప్తూ జర్నీ చేయాల్సి వస్తుంది అన్నప్పుడు మీరు పెట్రోల్ బంక్స్ ఉంటాయి, పెట్రోల్ బంక్స్ల దగ్గరికి వెళ్ళొచ్చు.
అలా బస్సు ఎక్కిన వాళ్ళైతే మీరు బస్ స్టాండ్లో బాగోదు అని అంటే బాగోదు బాగోదు అక్కడ చెత్తగా ఉందనని మనం తినేదే చెత్త ఆహారం ఈ రోజుల్లో, ఈ జనరేషన్లో ఇప్పుడప్పుడు ఉన్నదంతా. అలాంటప్పుడు ఇంకొంచెం ఆ చెత్తని శరీరాన్ని ఇంకొంచెం వ్యర్థ పదార్థంలా చేసుకుంటే అసలు నీళ్లు తాగరు. శరీరాన్ని నీరు తాగితేనే కదా, ఎక్కువ వాటర్ తాగితేనే కదా, ఆ వాటర్ తాగితే శరీరం శుభ్రపడుతుంది. ఆ వాటర్ తాగిన తర్వాత శుభ్రపడిందని బయటికి పంపించకుండా మనం మొత్తం అనుకుంటే మొత్తం పెల్విక్ ఏరియా అంతా మనం డిస్టర్బ్ అవుతుంది. కాబట్టి మీరు ఈ చిన్న చిన్న చిట్కాలు పాటించి మీ ఆరోగ్యం మీ చేతిలోనే ఉంది ఖచ్చితంగా. అలానే ముందు తరాల వాళ్ళకి చక్కని భవిష్యత్తుని మనం ఇవ్వాలి అని అంటే ఖచ్చితంగా మొక్కలు వేయాలి. కాబట్టి మొక్కలు వేయండి, పర్యావరణాన్ని కాపాడండి. నమస్తే అండి.